తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో పలు పోలీస్ స్టేషన్లో కేసులు నమోదై జైలుకు వెళ్లి వచ్చిన ముగ్గురు అంతర్రాష్ట్ర దొంగలను సుల్తానాబాద్ పోలీసులు పట్టుకున్నారు. సుల్తానాబాద్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నిందితులను మీడియా ముందుకు తీసుకువచ్చారు. ఖమ్మం జిల్లాకు చెందిన గుర్రం కోటేశ్వర్ వాసుతో పాటు గుంటూరు జిల్లా బాపట్లకు చెందిన షేక్ ఖాజా గరీబ్ గతంలో వివిధ కేసుల్లో జైలుకు వెళ్లారు. ముగ్గురికి స్నేహం ఏర్పడగా బయటకు రాగానే మళ్లీ దొంగతనాలకు పాల్పడి రెండు రాష్ట్రాల్లో వివిధ ప్రాంతాల్లో చోరీ చేశారు. ఈ క్రమంలో గత నెల ఓదెల మండలం పొత్కపల్లిలో వైన్స్లో దొంగతనం చేయగా వారిని సుల్తానాబాద్ సిఐ సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో పట్టుకున్నారు. వీరి నుండి లక్షా డెబ్బై వేల రూపాయల నగదు, పదమూడు తులాల బంగారం, ఒక పల్సర్ బైకును స్వాధీనం చేసుకున్నట్లు ఏఎస్ఐ కృష్ణ తెలిపారు. ఈ సందర్భంగా పోలీసులను ఆయన అభినందించారు.